దేశవ్యాప్తంగా నెలకొన్న పొడి వాతావరణం కారణంగా వాయవ్య, మధ్య భారతంలో తీవ్రస్థాయి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఈ ప్రభావం కనిపిస్తోంది. సగటు ఉష్ణోగ్రతల కంటే 5 డిగ్రీలు ఎక్కువ తీవ్రత నమోదైందని వాతావరణ శాఖ స్పష్టంగా వెల్లడించింది. ఉష్ణోగ్రతల తీవ్రత కారణంగా వడగాడ్పులు కూడా మరింత వేడిమిని పెంచేస్తున్నాయి. దేశంలోనే అత్యధికంగా కడప, నల్గొండలలో 44.2 డిగ్రీల ఉష్ణోగ్రత రికార్డు అయింది. కర్నూలు 43.7 డిగ్రీలు, మార్కాపురం 42.6, రెంటచింతలలో 42.4, నంద్యాల 42.3, పాలకొండ 42.1, కావలి, గన్నవరం 42, చిత్తూరులో 41.5 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రాజమహేంద్రవరం, నెల్లూరు, బొబ్బిలి, ఒంగోలు, శ్రీకాకుళం, అనంతపురం, విజయవాడ, హిందూపురం, అమరావతి, తిరుపతిలోనూ 40 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. తీవ్ర ఉష్ణోగ్రతలతో ఉత్తర కోస్తాంధ్రలో వచ్చే 24 గంటల్లో ఈదురుగాలులతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉంది. 48 గంటల్లో రాయలసీమ జిల్లాల్లో ఈదురుగాలులు, ఉరుములతో కూడిన వర్షాలు కురిసే సూచనలు కనిపిస్తున్నాయి.